తెలంగాణ రాష్ట్రంలో చర్చనీయాంశమైనటువంటి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక గడువు సమీపిస్తున్నటువంటి తరుణంలో ఎన్నికల కమిషను ఈ డిసెంబర్ 8 లోపు ఉప ఎన్నిక నిర్వహించేందుకు కసరత్తు చేస్తుంది. ఈ నెల 30న ఓటర్ల తుది జాబితా కూడా ప్రకటిస్తారు. ఇప్పటికే అభ్యంతరాలు స్వీకరిస్తున్నారు, దరఖాస్తు పరిశీలన చేస్తున్నారు. కొత్త ఓటర్ల నమోదు ప్రక్రియ పోలింగ్కు ఒక్కరోజు ముందు వరకు కూడా కొనసాగుతుందని వెల్లడి చేస్తున్నారు. అయితే మరోవైపు రాజకీయ పార్టీలు ఎవరికి వారు కసరత్తు చేసుకుంటున్నారు, సిద్ధమవుతున్నారు. ప్రతిపక్షం బీఆర్ఎస్ తన అభ్యర్థిని ప్రకటించింది. ముందుగా ఊహించినట్లే దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ భార్య సునీతను అభ్యర్థిగా అధికారికంగా ప్రకటించారు. ప్రచారంలోనికి దిగేందుకు సన్నాహాలు చేసుకుంటున్నారు. మరి బీఆర్ఎస్ తమ అభ్యర్థిని మాగంటి సునీతను ప్రకటించడంతో కాంగ్రెస్లో ఆశావహుల్లో కలకలం ప్రారంభమైంది. ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థి ఎవరు అనేటటువంటి విధంగా ఉత్కంఠ ఉంది. తొందరగా ప్రకటించాలని ఒత్తిడి పెరిగింది. బీసీ అభ్యర్థికి అవకాశాలు ఉన్నట్లు పార్టీ వర్గాలు సూచనప్రాయంగా వెల్లడిస్తున్నాయి. అయితే ప్రస్తుతం కాంగ్రెస్ అభ్యర్థి ఎవరనే దానిపైన ఉత్కంఠ నెలకొంది. మరి గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయినటువంటి అజరుద్దీన్కు అధిష్టానం ఎమ్మెల్సీ పదవి ఖరారు చేయడంతో ఆయన పోటీ నుంచి తప్పుకున్నట్లే. ప్రస్తుతం మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్, మరో నేత నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జ్ నవీన్ కుమార్ యాదవ్ తీవ్రంగా ప్రయత్నాలు చేసుకుంటున్నారు. మరి కొంతమంది ఉన్నప్పటికీ కూడా ఈ రెండు పేర్లే మాత్రం ప్రధానంగా వినిపిస్తున్నాయి, పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అయితే బీజేపీ సహా ఇతర పార్టీలు ఏవి కూడా తమ అభ్యర్థులను ప్రకటించలేదు. చూద్దాం. నమస్తే.